Welcome to మా ఛానల్. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటి పోల్చుకుంటే అన్ని మార్కెట్లో చూసుకున్నా కూడా ఇంచుమించుగా నిన్నలాగా వచ్చింది, పెద్దగా మార్పు లేదు. అక్కడక్కడ కొంచెం తగ్గినా కూడా మిగతా మండిలో అక్కడక్కడ పెరిగింది. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చింది అలాగే వచ్చింది. క్వాలిటీలు అయితే ఈరోజు అయితే తక్కువగానండి. కొన్ని కొన్ని మండీల్లో మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి, కొన్ని మండీలు అయితే అసలు ఏం క్వాలిటీలు కూడా లేవు. ఈ వానకాయలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కూడా నైట్ వాన పడడం వల్ల కొన్ని కాయలు తడిసినాయి. ఇక నెంబర్ వన్ ఐటమ్ టాప్ రేట్ ఇప్పుడు చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక రెండు మంది మండీల్లో మండీకి ఒక మూడు ఐటాలు రెండు ఐటాలు ఇట్లా టాప్ రేట్లు పడ్డాయి. మీ మిగతా మండీలో చూసుకుంటే ఐదు యాభై, ఐదు నలభై, ఐదు అరవై ఇలా టాప్ రేట్లు పడ్డాయి. క్లాస్ కాయలు చూసుకుంటే నెంబర్ వన్ ఉండే ఐటాలు అన్నీ ఐదు వందల పైనే పడ్డాయి. అక్కడక్కడ ఎక్కువ ఐటాలు లేదు, ఏడో ఒక ఐటము ఐదు వందల నుంచి ఆరు వందల లోపల పడడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీలు అన్నీ చూసుకున్నా కూడా నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపలైతే ఈ సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపల అయితే పడడం జరిగింది. ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే నా ఛానల్ ఏదైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.